తరపు నుంచి.
ఆశా గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి inews వీక్షకులందరికీ శుభోదయం అండి. యాక్చువల్గా మన అంశంలో మీ ఉపద్ఘాతంలో మూడు రకాలైనటువంటి పథకాలని మిక్స్ చేసి మీరే కాదు చాలా మంది అలాగే వాడుతున్నారు. ఒకటి land titling act, అది వేరు. రెండు భూములు సర్వే చేయటం, పాస్బుక్లు ఉండటం, దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఉండటం, లేకపోతే ఆ రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు ఉండటం. ఇది ఈ సెకండ్ ఏంటంటే స్వమిత్వ యోజన, కేంద్ర ప్రభుత్వ పథకం.
వేరు.
ఏంటి, దేశవ్యాప్తంగా డ్రోన్ల ద్వారా లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా ఆ ఆర్థిక సహాయం కూడా రాష్ట్రాలకు ఇచ్చి సర్వే చేసి ఇచ్చేవారు. సరే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోటోలు వేసుకో, అది వేరు. మూడోది రాష్ట్ర ప్రభుత్వం చేసిన రిజిస్ట్రేషన్ విధానంలో కొత్త విధానం తీసుకుని జిరాక్స్ కాపీలు ఇచ్చే విధానం, అది మూడు. సో ఈ మూడు కలిపేసి వాడేస్తే ఈ మూడు విడివిడిగా అనేది అర్థం చేసుకోవాలి ఒకటి.
అవును.
అయితే land titling act చట్టం మీద స్పెసిఫిక్ గా మాట్లాడితే ఈరోజు ప్రజలకు బాగా అర్థం అవ్వాలంటే ఒకే ఒకటండి. పంతొమ్మిది వందల ఎనభై ఐదుకి ముందు రాష్ట్రంలో కర్ణాల వ్యవస్థ ఉంది. ప్రతి గ్రామంలో, అంటే ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పేరు, తెలంగాణలో కూడా వేరే పేరు ఉండేది, అలాగే మహారాష్ట్రలో వేరే పేరు, ఏదన్నా సరే టైటిల్ ఏంటంటే కర్ణం అంటే విలేజ్ ఆఫీసర్. ఒక గ్రామంలో విలేజ్ ఆఫీసర్ దగ్గర ఆయా గ్రామస్తుల యొక్క భూ రికార్డ్ అంతా అతని దగ్గర రికార్డు ఉండేది. ఆ రికార్డులో ఏ భూమికి ఎవరు ఓనరు, అతను కట్టవలసిన శిస్తు ఎంత, ఎప్పుడు ఎవరికి అమ్మారు, మొత్తం రికార్డ్ అంతా అతని దగ్గర ఉండేది ఉండేది. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత ఎన్టీఆర్ గారి ప్రభుత్వం వచ్చాక కర్ణాల వ్యవస్థను రద్దు చేశారు. రద్దు చేసి ఈ ఈ మొత్తం రికార్డుని, ఈ వ్యవస్థని మొత్తం విలేజ్ అసిస్టెంట్ అని చెప్పి ఒక కొత్త వ్యవస్థ సృష్టించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాలుగు దశాబ్దాలుగా అది రూపాంతరం చెందింది. విలేజ్ అసిస్టెంట్ అని, పంచాయతీ సెక్రటరీ అని, విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అని, విఆర్ఓ అని, ఇలా ఎలా మారే కానీ రికార్డులు మాత్రం సరిగ్గా వెళ్ళలేదు. వాళ్ళకు కూడా అనేకమైన పనులు ఇచ్చారు. కారణం ఏంటంటే ఒకే ఒక పని చేసేవాడు, గ్రామంలో ఉన్నట్టు రికార్డులన్నీ పెట్టుకుని ఆ రికార్డులు మొత్తం శిస్తులు కలెక్ట్ చేసుకుని మొత్తం అంతా ఒక పర్సన్ దగ్గర ఫుల్ డేటా ఉండేది. సో ఇలాగ మొత్తం డిస్పేట్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఈ చట్టం ద్వారా ఏం చేయదలుచుకున్నారంటే మళ్ళీ ఆ కర్ణ వ్యవస్థని ఇంకో పేరు మీద తీసుకురావాలి. ఆ వ్యవస్థ టిఆర్ఓ. టిఆర్ఓ అంటే మండలానికి ఒక టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్. సో కర్ణానికి మరో పేరు title registration officer. Title registration officer దగ్గరే రికార్డ్ అంటే register of records, register of titles, ఎవరెవరు ఏ దానికి ఎవరు ఓనరు అదో రికార్డు. రిజిస్టర్ ఆఫ్ డిస్ప్యూట్స్, ఏం డిస్ప్యూట్లు ఏ ల్యాండ్ డిస్ప్యూట్ అదో రికార్డు. రిజిస్టర్ ఆఫ్ ఛార్జెస్ అంటే శిస్తు. ఈ మూడు ఎవరెవరు ఎంతెంత ట్యాక్సులు కట్టాలి ఏంటి అనేది ఈ మూడు రికార్డు టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర ఉండాలి ఒకటి. సో దానికి ఒక కొరిలేషన్. ఇంకోటి, ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టమా అవునా కాదా అన్న, ఎందుకంటే చాలా మంది వైసీపీ నాయకులు కూడా కేంద్రం చట్టం చేసేసింది చట్టం చేసేసింది కాబట్టి మేము అది చేయవలసి వచ్చింది అనేది దుష్ప్రచారం చేస్తున్నారు. మీకు ఒకటి చూపిస్తాను, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఇదే చూపించారు. ఇరవై ఐదు పదకొండు రెండు వేల పంతొమ్మిది నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి లేఖ.
అవును.
ఈ లేఖలో ఏం రాశారంటే, ఆ NITI Aayog constitute a meeting on sixteen ten two thousand nineteen to constitute a committee to draft model act and rules and rules and conclusive land title. అంటే land conclusive land titling act మీద ఒక ముసాయిదా తీర్మానాన్ని తయారు చేయమని పదహారు పది రెండు వేల పంతొమ్మిదిలో ఒక కమిటీ వేశారు. ఎవరి ఆధ్వర్యంలో? వికే అగర్వాల్ గారి ఆధ్వర్యంలో ఇంకో ఐదారు మంది సభ్యులతో వివిధ రాష్ట్రాల ఐఏఎస్ అధికారులతో కమిటీ ఏర్పాటు చేశారు.
ఇది కమిటీ అక్టోబర్ పదహారుని ఏర్పాటు చేస్తే మీరు గమనించవలసింది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ కమిటీ ఏర్పాటు చేయక ముందే జూలై ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన నెల రోజుల్లోనే మొదటి శాసనసభ సమావేశంలోనే చట్టం చేసేశారు. ఈ ల్యాండ్ land titling act మీద జూలైలోనే చేసేశారు. అంటే నీతి ఆయోగ్ ఒక కమిటీ ఒక మోడల్ యాక్ట్ తయారు చేయమనే లోపే అంతకు నాలుగు నెలల ముందే రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేసేసింది. సో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కేంద్ర నీతి ఆయోగ్ డ్రాఫ్ట్ రూపొందించింది అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవైన, కమిటీ చేసింది అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది, వీళ్ళు చట్టం చేసింది జూలై రెండు వేల పంతొమ్మిదిన. ముందే చేసేసారు చట్టం. ఇదేదో కేంద్ర ప్రభుత్వం చెప్పింది కాబట్టి చేశాం కాదు, ముందు వీళ్ళు చేసేశారు. సరే, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై అన్ని రాష్ట్రాలకి ఇందాక లక్ష్మణ్ గారు చెప్పినట్టు ముసాయిదా పంపించింది, వీలైతే చూడండి అన్నారు. కాకపోతే దీనిలో అనేకమైన లోపాలు ఉన్నాయండి. ఇందాక మీరు అన్న ఎక్స్ వై ఎలా ఎక్స్ వై సమస్యలు ఎలా వస్తాయంటే ఈ చట్టంలో ఏం రాసిందంటే చట్టం సెక్షన్ థర్టీన్ సెక్షన్ థర్టీన్ లో మీరు అన్నట్టు ఆశా గారు ఒక టిఆర్ఓ, ఇందాక నేను చెప్పినట్టు కర్ణం వ్యవస్థ టిఆర్ఓ టిఆర్ఓ ఏం చేస్తారంటే ఒక మండలానికి ఒక నోటిఫికేషన్ ఇస్తాడు, ఫలానా భూమి రవికిరణ్ది అని నోటిఫికేషన్ ఇస్తాడు. ఆ అది రవికిరణ్ కాదు ఆశా గారిది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హైదరాబాద్ లో ఉంటారు, మీ కమ్యూనికేషన్ రాదు. మీరు కనుక రెండేళ్ల లోపల వచ్చి చెప్పి అది రవికిరణ్ కాదు ఆశాది అని చెప్పకపోతే ఫర్ ఎవర్ అది రవికిరణ్ అయిపోద్ది. దాని మీద అపీల్ చేసుకుంటా కూడా ఉండదు. ఒకవేళ అపీల్ చేసుకుంటే ఆ పైన జిల్లా స్థాయిలో ఉన్నటువంటి అపిలేట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలి. ఆ అపిలేట్ ఆఫీసర్ కూడా మళ్ళీ రెవెన్యూ అధికారే. అతను ఆ ముసాయిదాలో ఏముందంటే అపిలేట్ ఆఫీసర్ ని జిల్లా జడ్జిని పెట్టమన్నారు, జిల్లా జడ్జిని పెట్టమన్నారు. అలా పెట్టలేదు, ఈ జాయింట్ కలెక్టర్ రెవెన్యూ అధికారిని పెట్టారు. మళ్ళీ ఆయన civil code of procedure nineteen nought eight follow అక్కర్లేదు, తన ఇష్టానుసారం నేచురల్ జస్టిస్ ప్రకారం తీర్మానం చేసేయచ్చు. ఇది అతను ఎలాగన్నా కండక్ట్ చేసి తీర్మానం చేసేయచ్చు, ప్రొసీడింగ్స్ ఇచ్చేయచ్చు. పోయిన ఆ ప్రొసీడింగ్స్ తప్పని మీరేమైనా హైకోర్టుకి వెళ్ళాలంటే హైకోర్టులో కూడా మీరు రివిజన్ పిటిషన్ వేయాలి. అపీల్ అపీల్ చేయటం లేదు. అపీల్ అంటే మొత్తం కేసు అంతా వింటారు, రివిజన్ అంటే జస్ట్ పై పైన చూసి వదిలేస్తారు. సో మీకు అవకాశాలు తగ్గిపోతాయి. సో ఇలాగా అధికారులకే కర్ణం వ్యవస్థ ఎందుకు తీసేసాం? పూర్తి అధికారం వాళ్ళ దగ్గర ఉంటున్నాయి, మిస్ మేనేజ్ చేసి తీస్తారు. అలాగే మళ్ళీ టిఆర్ఓ వ్యవస్థ తీసుకొస్తున్నారు. దీనిలో ఇంకో లోపం ఏంటంటే ఒకవేళ కనుక నేనేమన్నా టిఆర్ఓకి ఫర్ ఎగ్జాంపుల్ మా తండ్రి గారు ఇచ్చిన ఆస్తి అది కరెక్ట్ ఆస్తి అనుకుంటాను, నేను ఆ సమాచారం టిఆర్ఓకి ఇచ్చాను అనుకోండి, ఒకవేళ టిఆర్ఓకి ఆ ఎంక్వైరీ నాది కాదని తేలింది అనుకోండి, నా మీద ఆరు నెలలు జైలు శిక్ష చేసేయచ్చు అతను. ఇది నా నా నేనేదో కావాలని చేశానని చెప్పి తేల్చేసి అతను ఆరు నెలలు జైలు శిక్ష చేసేయచ్చు. మళ్ళీ ఇంకోటి, నేను అప్పీల్ చేసుకుంటే ఎవరికి ఉండదు. మళ్ళీ వాళ్ళకి ఇమ్యూనిటీ, టిఆర్ఓకి చట్టపరంగా ఇమ్యూనిటీ ఉంది, ఎవరినేమి అతని మీద ఏ చర్యలు తీసుకుంటా లేదు. మరో సమస్య ఏంటంటే ఒకవేళ మీ భూమి అనుకోండి, నాకు మీ మీద కోపం ఉంది, నేను వెళ్ళి టిఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఇది నా భూమి అని చెప్పి కంప్లైంట్ ఇస్తాను. కంప్లైంట్ ఏం కావాలి, వెంటనే అతను రిజిస్ట్రార్ ఆఫ్ డిస్ప్యూట్ లో సెక్షన్ నెంబర్ ఫోర్టీన్ లో ఉంది. సెక్షన్ ఫోర్టీన్ ఏమంటుందంటే రిజిస్టర్ ఆఫ్ డిస్ప్యూట్ లో రాయేస్తాడు, ఈ డిస్ప్యూటెడ్ ప్రాపర్టీ రాశా గారిది, కానీ రవికిరణ్ వచ్చాడు అతను అన్నారు అనుకోండి, ఇంకా ఆ భూమి మీరు అమ్ముకుంటాకు లేదు, చేయటానికి లేదు, ఆ మార్ట్గేజ్ ఇవ్వటానికి లేదు, మీరు వచ్చి నా కాళ్ళు పట్టుకుని బాబు ఏదో రకంగా లెటర్ తీసుకోరా బాబు నేను అమ్ముకుంటాను, మా మా అక్క పెళ్ళి ఉందో చెల్లి పెళ్ళి మీ బతిమాలుకుంటాను తప్పితే వేరేది లేదు. అంటే ఇప్పుడున్నటువంటి రకరకాల సమస్యల ద్వారా చాలా కొత్త సమస్యలు వస్తాయి. ఈ యొక్క చట్ట రూపకల్పనలో అటువంటి
కానీ సజ్జల రామకృష్ణ మాట్లాడుతూ ఏమంటున్నారంటే టెక్నాలజీ ఇంత డెవలప్ అయింది, డిజిటలైజేషన్ వచ్చాము, ఇప్పుడు కూడా ఇంత జరుగుతుందని చెప్పి ప్రజల్ని మోసం చేస్తున్నారు, మభ్య పెడుతున్నారు. గతంలో ఏదైతే కబ్జాలు జరిగాయో అది ఆస్కారం లేకుండానే తీసుకొస్తున్నాం, ఇది ఇంకా చట్టం జరగలేదని చెప్పి ఆయన కూడా చెప్తూ ఉన్నారు. కాకపోతే ఇదంతా కావాలని చేస్తున్నారు, గతంలో కబ్జాలకు అలవాటు పడిపోయారు, ఇప్పుడు అట్లా కాదు కాబట్టి chandrababu దీన్ని తెర మీద తీసుకొస్తున్నారని.
అంటే ఒకటి, ఇది చట్టం అమల్లోకి వచ్చిందని సాక్షిలోనే నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడున ఏపీలో భూ చట్టం అమల్లోకి వచ్చింది. Already G O number five twelve G O number five twelve ఎప్పుడు అక్టోబర్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై మూడుని ఇచ్చారు. అలాగే గెజెట్ నోటిఫికేషన్ కూడా నవంబర్ ఫోర్టీన్ రెండు వేల ఇరవై మూడుని ఇచ్చేశారు. వీటి వీటిపై ఎవరు కోర్టుకు వెళ్లే అవకాశం లేదు కూడా కూడా లేదని చెప్పేసి సాక్షి పేపర్లో రాశారు. అయితే సమస్య ఏమైందంటే జనవరి మాసంలో లాయర్లు కొంతమంది స్వచ్ఛంద సంస్థలు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే రాష్ట్ర ప్రభుత్వం సరే అని మేము ఇప్పుడు అమలు చేయమన్నారు. ఫిబ్రవరిలో కూడా ఎఫిడవిట్ ఇచ్చారు, మేము ఇప్పుడు అమలు చేయము, నోటిఫికేషన్ ఇంకా ఇవ్వలేదు, అమలు చేయము, మొత్తం మేము భూ సర్వే చేస్తున్నాం కదా, ఆ సర్వే అయినాక చేస్తాం అన్నారు. అది వేరే టాపిక్. ఈ ఇంకో టాపిక్ ఏంటంటే రెవెన్యూ అధికారులు పక్కాగా పనిచేసేటట్టయితే ఒకటి అడుగుతున్నా ఆశా గారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సచివాలయ వ్యవస్థ ఎందుకు తీసుకొచ్చింది? రెవెన్యూ అధికారులు కరప్షన్ తో ఉంటారు, వాళ్ళు సరిగ్గా చేయటం లేదనే మేము కరప్షన్ ఫ్రీగా సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. అంతే కదా. రెవెన్యూ అధికారుల మీద మీ నమ్మకం లేదు కదా. ఇప్పుడు ఆ రెవెన్యూ అధికారి మీద సర్వ హక్కులు టీఆర్ఓకి ఇచ్చేస్తే సర్వ హక్కులు వాడు చెప్పింది వేదం, వాడి వాడి చుట్టూ వాడు ఎవడన్నా అధికార పార్టీ వాడితో కొమ్మక్కయ్యి, ఇప్పుడు మనం వాస్తవం మాట్లాడుకుందాం, ఒక ఎస్ఐని పోస్టింగ్ ఒక ఒకవేళ ఆయన ట్రాన్స్ఫర్ చేయాలనుకోండి, ఎస్ఐ కానీ సిఐ కానీ డిఎస్పీ అయినా ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు సమర్పించుకుంటున్నారు, ఎవరికో ఒక ఎమ్మెల్యేకు ఎవరికో సమర్పించుకుంటున్నారు. ఆ పరిస్థితులు ఉన్నాయి లేవా? ఉన్నాయి కదా. రేపు ఆ టీఆర్ఓ పోస్టింగ్ కూడా పాడుకుంటారు, యాభై లక్షలు కోటి రూపాయలు పాడుకుంటారు, వాళ్ళు వాళ్ళు కుమ్మక్కైపోతారు, లేని వివాదాలు సృష్టిస్తారు. ఇప్పుడు పరిస్థితులు అలా ఉన్నాయి, దారుణంగా ఉన్న పరిస్థితి. ఎందుకంటే రికార్డు కర్ణం గారు అంటే వంద నూట యాభై ఏళ్ల క్రితం రికార్డు అంతా వాళ్ళ దగ్గర ఉండేది. ఇప్పుడు అలా కాదు, రివర్స్ ప్రాసెస్, మన దగ్గర నుంచి రికార్డ్ తీసి బిల్డప్ చేయాలి. ఇదే సంవత్సరంలో రెండు సంవత్సరంలో అయ్యేది కాదు, ఇది పదిహేళ్ళు పట్టొచ్చు, పదిహేను ఏళ్ళు పట్టొచ్చు, ఇరవై ఏళ్ళు పట్టొచ్చు. దానిలో అనేక అవకతవకలు, ఎందుకంటే ఆల్రెడీ భూమి రేట్లు బాగా పెరిగిపోయిన ఆశా గారు, భూమి రేట్లు పెరిగిపోయింది, ఇది పోతే పోయింది.
అవును అవును.
ఒక డిస్ప్యూట్ పెడితే ఆశా గారు నా కాళ్ళ దగ్గరికి వస్తారు, ఆవిడే ఏదో కోటో రెండు కోట్లు ఇస్తారు నాకు అని అనే ఎదవలు తయారైపోయారు. ఇటువంటి వాళ్ళకి ఆస్కారం ఇచ్చే వ్యవస్థ తయారు చేశారు. ఇది ఉద్దేశం మంచిదే, కాకపోతే విధానం కరెక్ట్ కాదు. ఇలా విధానం కరెక్ట్ కాదు, దీన్ని పునఃసమీక్షించాలి, మొత్తం పునఃసమీక్షించాల్సిన అవసరం అయితే ఉంది ఆశ గారు.
ఓకే, ఎస్, గుడ్ మార్నింగ్ అండి నాగేశ్వరరావు గారు.
Good morning madam.
Nageswararao గారు, ఏం జరుగుతోంది? కాదు అని చెప్పి మీరు చెప్తున్నారు, ప్రతిపక్షాలు కావాలని చెప్పి ఎలక్షన్స్ టైంలో దీని తెర మీద తీసుకొచ్చారు, కాజ్ ద్వారా కూడా వాళ్ళని మోటివేట్ చేస్తున్నారు.